ఈరోజు నాయుడుపేటలో జరిగినటువంటి మేమంతా సిద్ధం బహిరంగ సభ వేదిక మీద నుంచి ప్రసంగం చేసినటువంటి వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏకే 47 తుపాకీ లేకుండానే బుల్లెట్ల వర్షం కురిపించాడు. చాలా సూపర్ స్పీచ్ డెలివరీ చేశారు. ఆయన చాలా క్లియర్గా ప్రజలకు విన్నవించింది, ప్రజలకు చెప్పింది ఏంటి అంటే, మోసాలు, అన్యాయాలు, కుట్రలు, కుతంత్రాలు, వెన్నుపోట్లు బ్రాండ్ అంబాసిడర్లుగా పెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయకత్వం కావాలా? ఇచ్చిన మాట మీద నిలబడి నా పేదల రక్షణ కోసం, నా పేదల భవిష్యత్తు కోసం ప్రతి సెకండు 5 సంవత్సరాల పాటు పనిచేసి మరికొన్ని సంవత్సరాల పాటు నెక్స్ట్ తరపు పేదలు కూడా నాయకులుగా ఎదగాలనుకుంటున్నటువంటి మీ బిడ్డ నాయకత్వం కావాలన్నది మీరే నిర్ణయించుకోండి. రాబోయే పోలింగ్ బూత్లో మీరు వేసే ఓటు 2 ఫ్యాన్ సింబల్ల మీద మాత్రమే కాదు, మీ భవిష్యత్తును బంగారు మయం చేయాలనుకుంటున్నటువంటి మీ బిడ్డను రెండోసారి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టబోతున్న ఓటు, మీ తలరాతలు మీరు తిరిగి రాసుకోబోతున్నటువంటి ఓటు. 5 సంవత్సరాల కాలంలో కరోనా ఇబ్బంది పెట్టినా కూడా ఎన్నో సంస్కరణలు తీసుకొని వచ్చాం. నా అక్క చెల్లెళ్లను మహారాజులు చేయడం కోసం, మహిళా సాధికారత కోసం ఎన్నో చేసుకుంటూ వచ్చాను. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీల ఆత్మగౌరవం కాపాడడం కోసం, వాళ్ళల్లో ఆర్థిక సమానత్వం కూడా తీసుకురావాలి అనే ప్రయత్నాలు చాలా ముమ్మరంగా చేశాం. అవి కొనసాగాలి అంటే మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ సింబల్ మీద ఓటేయండి. చంద్రబాబులాగా మోసం చేసి నేను మీ ముందు నిలబడట్లేదు. చంద్రబాబులాగా వెన్నుపోట్లు పొడిచి నేను మీ ముందు నిలబడట్లేదు. చంద్రబాబులాగా కుట్రలు కుతంత్రాలు వేసుకుంటూ నేను మీ ముందు నిలబడట్లేదు. 5 సంవత్సరాలు మీకు ఏదైతే 5 సంవత్సరాల కిందట మేనిఫెస్టో రూపంలో మాటిచ్చానో ఆ మాటను తూచా తప్పక ఇచ్చిన మాట కంటే ఎక్కువ చేసినటువంటి ప్రభుత్వ పెద్దగా, మీ బిడ్డగా మీ ముందు నిలబడ్డా మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డిలో విశ్వసనీయత ఉంది అంటే, మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి చెప్పిన దానికన్నా ఎక్కువ చేశాడు అంటే, మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి మీ బిడ్డల భవిష్యత్తు కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం కంకణం కట్టుకొని పాలన సాగించాడు అంటే ఈ జగన్మోహన్ రెడ్డికి ఓటేయండి. చంద్రబాబు నాయుడుతో నేను కుట్రలు, కుతంత్రాలు, మోసాలలో పోటీ పడలేను. రంగురంగుల మేనిఫెస్టో తీసి ఓ ఆకాశాన్ని భూమికి తీసుకొని వచ్చేస్తా అని చెప్పి అటువంటి తప్పుడు హామీలు ఇవ్వలేను, తప్పుడు మేనిఫెస్టో ఇవ్వలేను. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి మాట ఇస్తే ఆ మాటకు క్రెడిబిలిటీ ఉంది. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో ఇస్తే ఆ మేనిఫెస్టోకు విలువలు ఉన్నాయి, విశ్వసనీయత ఉంది. చేసేదే చెబుతాను, చెప్పేదే చేస్తాను.
చేసేదే చెప్తా, చెప్పిందే చేస్తాను. కానీ మీకు అందరికీ ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి అనే నేను అమలు చెయ్యలేని ఏ పథకాన్ని, జగన్మోహన్ రెడ్డి అనే నేను తీసుకురాలేని ఏ సంస్కరణని చంద్రబాబు నాయుడు కాదు కదా, వాళ్ళ జేజమ్మ దిగి వచ్చినా కూడా చెయ్యలేరు, చెయ్యలేరు, చెయ్యలేరు. అధికారంలోకి రావడం కోసం, మిమ్మల్ని మోసం చేయడం కోసం రకరకాల మేనిఫెస్టో, రకరకాల హామీలతో మీ ముందుకు రాబోతున్నారు. నేను ఆ పని చేయలేను, నేను అలా మిమ్మల్ని మోసం చేయలేను. మోసం చేసే నైజం నాది కాదు. వెన్నుపోటు పొడవాలి అన్నా, మోసం చెయ్యాలి అన్నా, కుట్రలు కుతంత్రాలు రచించాలి అన్నా, వీటన్నింటినీ పునాదులుగా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 4.5 దశాబ్దాల పొలిటికల్ ఇండస్ట్రీ చంద్రబాబు నాయుడుకు మాత్రమే సాధ్యమవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన మాట మీద ఎలా నిలబడాలో తెలుసు, జరిగేవి మాత్రమే ఎలా చెప్పాలో తెలుసు, చెప్పింది ఎలా చెయ్యాలో తెలుసు. నా పేద పిల్లలకు మంచి చదువు అందించాలి అంటే ఏం చేయాలో తెలుసు, నా అక్క చెల్లెల ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలి అంటే ఏం చేయాలో తెలుసు, నా సోదర సోదరి మనులను ఆర్థికంగా పరిపుష్టిగా ఉంచడం కోసం, వాళ్ళ బ్రతుకులు బాగు చేయడం కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో నాకు తెలుసు. గుర్తుపెట్టుకోండి, రాబోయే ఎన్నికలు జరుగుతున్నది ఎవరెవరి మధ్య తెలుసా? అమరావతిలో ఇళ్ల స్థలాలు ఇస్తే అక్కడ సామాజిక సమతుల్యత దెబ్బతింటుంది అని చెప్పి కోర్టులలో కేసులేసి స్టేలు తెచ్చినటువంటి కులపిచ్చి వాళ్లకు మనిషే, కులం లేదు మతం లేదు, మనిషిని మనిషిగానే పేదలు ఎక్కడ ఉన్నా, పేదరికం ఎక్కడ ఉన్నా, కులం మతం పార్టీ అనే ప్రాంతం అనే సంబంధం లేకుండా ప్రతి ఒక్కరి వైపు నిలబడ్డ జగన్మోహన్ రెడ్డికి మధ్య యుద్ధం జరగబోతోంది. పెత్తందారుల రక్షణ కోసం అహర్నిశలు కష్టపడ్డ చంద్రబాబుకి పేదల ఆత్మగౌరవం కోసం, పేదలకు ఆర్థిక భరోసా కల్పించడం కోసం, పేద ప్రజల జీవితాలు మార్చడం కోసం అహర్నిశలు శ్రమ పడుతున్న జగన్మోహన్ రెడ్డికి మధ్య యుద్ధం జరగబోతుంది. పేదలను వ్యతిరేకించే చంద్రబాబుకు, పేదలను రక్షించాలనుకునే జగన్కి మధ్య యుద్ధం జరగబోతోంది. జగన్ పేదల భవిష్యత్తు కోసం ఆరాటపడుతున్నాడు. చంద్రబాబు ఒక ముఠా కోసం ఆరాటపడుతున్నాడు. చంద్రబాబు ఈసారి ఓడించాలనుకుంటున్నది పేదలను, చంద్రబాబు ఈసారి ఓడించాలనుకుంటున్నది మైనారిటీలను, ఈసారి ఓడించాలనుకుంటున్నది నా ఎస్సీలను, నా బీసీలను, నా ఎస్టీలను. చంద్రబాబు ఓడించాలనుకుంటున్నది పేదలను. కానీ గుర్తుపెట్టుకోండి, ఆ పేదల వైపు నేనున్నా, ఆ పేదల వైపు నేనున్నా. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ తోడేళ్ల గుంపు పై చేయి సాధించే సమస్యనే లేదు.
సమస్యనే లేదు. మీ ఇంటి దగ్గరకు పింఛను వచ్చి ఇస్తే, మీ ఇంటి దగ్గరికి ప్రభుత్వ పాలన తెస్తే, మీ ఇంటి దగ్గరికి రేషన్ బియ్యం తెస్తే జగన్కి మంచి పేరు వస్తుంది అని చెప్పి నిమ్మగడ్డ రమేష్ అనే చంద్రబాబు సొంత మనిషి చేత కుట్రలు కుతంత్రాలు రచించి మీ పేదలకు పింఛనివ్వనికుండా అడ్డుకున్నారు ఈ రాక్షస ముఠ. మీ ఇంటి దగ్గరికి రేషన్ రానికుండా అడ్డుకున్నారు ఈ దుర్మార్గులు. కానీ గుర్తుపెట్టుకోండి, జూన్ 4వ తేదీ జగన్ అనే నేను, జూన్ 4వ తేదీ జగన్ అనే నేను రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మొదటి సంతకం మళ్ళీ మీ ఇంటి ముందుకు పాలన తీసుకొని వచ్చి వాలంటరీ వ్యవస్థను మీ గుమ్మం దగ్గర నిలబెట్టి ప్రభుత్వ సేవను మీ ఇంటి గడప దాటించే బాధ్యత నేను మరోసారి తీసుకోబోతున్నాను. జూన్ 4న జగన్ అనే నేను రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను. ఆ వెంటనే మళ్ళీ వాలంటీర్లు మీ గుమ్మం దగ్గరకు వస్తారు, నవ్వుతూ చీక్కగా గుడ్ మార్నింగ్ అమ్మా, గుడ్ మార్నింగ్ తాత అని చెప్పి మీ ఇంటి దగ్గర పింఛనిచ్చిపోతారు, మీ ఇంటికి వచ్చి రేషన్ ఇచ్చిపోతారు, ప్రతి సంక్షేమ పథకాన్ని మీ గుమ్మం దగ్గర పెట్టిపోతారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే లిటరలీ సూపర్ స్పీచ్ అయితే నాయుడుపేటలో డెలివర్ చేశారు. తనను ఎందుకు ముఖ్యమంత్రిగా మళ్ళీ ఎన్నుకోవాలో, చంద్రబాబు బ్యాచ్ను ఎందుకు ఎన్నుకోకూడదు ప్రజలకు చాలా క్లియర్ కట్గా వివరించే ప్రయత్నం అయితే గట్టిగా చేశారు.